వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారికి ఈ నెల 17వ తేదీ సోమవారం నాడు తప్పకుండా మీ చెవికి ఒక వార్త అందుతుందండి. దాని ద్వారా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి thularasi వారి లైఫ్లో ఈ నెల 17వ తేదీన ఏం జరగబోతుంది, వీరు వినబోయే వార్త ఏంటి, ఎలా జాగ్రత్త పడాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi, ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశిచక్రంలో thularasi ఏడవది. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు మరియు విశాఖ 3 పాదాల్లో జన్మించిన వారు thularasiకి చెందినవారు అవుతారు. ఇకపోతే thularasiకి చెందినవారు ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో నేర్పులుగా ఉంటారు. ఈ యొక్క రాశి వారు సొసైటీలో మేధావులుగా గుర్తింపును పొందుతారు. జీవితంలో అత్యున్నత స్థానాలను thularasi వారు అధిరోహిస్తారు. thularasiలో జన్మించిన వ్యక్తులు తమ యొక్క జీవితాన్ని చాలా ఛాలెంజింగ్గా తీసుకుంటారనమాట. ఈ వీరి యొక్క లైఫ్లో ఏదైనా అపజయాలకు అసలు ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో, తెలివితేటలతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. చివరికి సక్సెస్ని ఖచ్చితంగా సాధిస్తారు thularasi వారు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు తమ యొక్క అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ షేర్ చేసుకోరు. అదేవిధంగా thularasi వారు ఇతరుల యొక్క కుయుక్తులకు లొంగరనమాట. ఇక ఈ యొక్క రాశి వారు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. వీరు డబ్బులు బాగా పొదుపు చేస్తారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు thularasi వారు. వీరు ఎక్కువగా వ్యాపారాలలో కింగ్ లాగా రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. ఇక ఈ రాశి వ్యక్తులు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక డెసిషన్ అంటే ఒక మంచి నిర్ణయం తీసుకోవటం వల్ల మీకు బాగా లాభిస్తుందండి. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఇకపోతే తాతల కాలం నాటి ఆస్తులను నిలబెట్టడానికి బాగా కృషి చేస్తారు ఈ యొక్క thularasi వారు. ఇకపోతే thularasi వారికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఆ విద్యార్థులు నెంబర్ 1 రాణిస్తారు. విద్యా విషయాలపై ఎక్కువగా వీరికి ఇష్టత అనేది ఉంటుందన్నమాట. ఇక ఈ యొక్క రాశి వారు సాంకేతిక రంగాలలో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని నిలబెట్టుకుంటారు.
ఇక వీరు కన్న కలల్ని నిజం చేస్తారు. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు టెక్నికల్ రంగాల్లో బాగా రాణిస్తారు. వీరు యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఎన్నో సుఖభోగాలను అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగుతాయి. ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చూపించరు. ఫలితంగా చిన్న చిన్న అనారోగ్యాలు వంటివి కూడా ఈ యొక్క రాశి వారికి పెద్ద సమస్యలకు దారితీస్తాయి. అదేవిధంగా ఇబ్బందులు పెడతాయి. దీనికి తోడు బాల్యంలోనూ జబ్బులు కూడా కొన్ని వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారు ఎప్పుడు కూడా హెల్త్ని అస్సలు నెగ్లెక్ట్ చేయకండి, ఆరోగ్యంగా కాపాడుకోండి. ఇకపోతే thularasi వారికి చెందినటువంటి యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో వారు శని మహర్దశ రాజయోగాన్ని వీరికి ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఈ యొక్క యోగం అనేది ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధ కలిగిస్తాయి. వైరీవర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకమవుతారు. వైరీవర్గము ఒక్కటి కానంత వరకు వీరికి ఇబ్బంది ఏమీ ఉండదనమాట. ఇక thularasiకి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకునేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇక సంసారంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని సాల్వ్ చేసుకునే కెపాసిటీ వీరిద్దరిలోనూ ఉంటుందండి. ఇక thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వలన కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. ఇకపోతే ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావాల్సిన సామాగ్రికి ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. పడమర, దక్షిణ దిక్కులు లాభిస్తాయి. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చిన పాత పద్ధతులు మాత్రం ఈ యొక్క రాశి వారిలో పోవన్నమాట. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. ఇక thularasi వారికి ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎవరైనా సరే ఎవ్వరు వీరికి చెడు చేసినా వీరు మాత్రం మంచి చేస్తారండి. ఎవరైనా చిక్కుల్లో ఉంటే కనుక ఈ యొక్క రాశి వారు చాలా హెల్ప్ చేస్తారు. ఈ యొక్క బుద్ధి వీరిలో మంచితనాన్ని పెంచుతుందండి. ఇకపోతే ఈ యొక్క రాశి వారు ఎవరైతే వీరిని ఎవరైనా అవమానిస్తే మాత్రం తిరిగి వారికి ఎంతటి వీరు అనుకోవాలే కానీ వారికి ఎటువంటిదైనా తలపెట్టేందుకు రెడీగా ఉంటారు. ఎందుకంటే అవమానాన్ని ఈ యొక్క రాశి వారు అస్సలు భరించలేరండి. ఏ విషయంలోనైనా సరే రాజీ లేకుండా శ్రమించే గుణం ఈ యొక్క thularasi వారిలో ఉంటుంది. ఇకపోతే thularasiలో పుట్టారంటే నిజంగా మీ అదృష్టమని చెప్పాలండి. ఎందుకు అని అంటే thularasiకి అధిపతి శుక్రుడు కాబట్టి మీకు అన్నీ కూడా సకల భోగాలు అన్ని విధాలా కలిసి వస్తుందండి. Astrologyలో శుక్రుడిని శుభగ్రహంగా పరిగణిస్తారండి. ప్రేమ, శృంగారం, సంపద, ఆనందం, లగ్జరీ లైఫ్కు కారకుడు శుక్రుడు. ఇకపోతే ఎవరి జాతకంలో శుక్రుడు శుభస్థానంలో ఉంటాడో ఆ వ్యక్తి అనేక సుఖాలను పొందుతాడు. ఏ వ్యక్తి కుండలిలో అశుభ స్థానంలో ఉంటాడో ఆ వ్యక్తి అనేక సమస్యలను ఎదుర్కొంటాడు. అయితే మీ సొంత రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి మీకు మధ్యలో కొన్ని సమస్యలు వచ్చినా వాటిని తట్టుకునే శక్తి శుక్రుడు మీకు అందిస్తాడండి. ఇక నెక్స్ట్ అనుకూల ఫలితాలు కూడా కలుగుతాయి. శుక్రుడు కారణంగా thularasiకి అసలు ఏ లోటు కూడా ఉండదండి. ఇకపోతే ఈ రాశి వారికి విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో ఈ యొక్క రాశి వారు బాగా రాణిస్తారు. thularasi వారిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది దాగి ఉంటుంది. వీరికి సంగీత సాహిత్యాలలో ఎక్కువ ఇష్టత అనేది ఉంటుందండి. అలాగే ఈ యొక్క రాశి వారికి కోపం చాలా ఈజీగా త్వరగా వచ్చేస్తుంది. అయితే ఎంత త్వరగా కోపడతారో అంతే త్వరగా చల్లబడతారు thularasi వారు. ఇక వీరిలో మనోచాంచల్యం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారనమాట. అంటే మాట మీద నిలబడే తత్వం వీరికి అస్సలు ఉండదండి. thularasi వారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేసేస్తూ ఉంటారు. అందువలన వీరు తమ యొక్క సంపాదనను స్థిరాస్తులోకి మార్చుకుంటే మాత్రం భవిష్యత్తులో ధనానికి లోటు అనేది అస్సలు ఉండదండి. ఇక thularasi వారికి అనుకోని ఖర్చులు వస్తుంటాయి కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మీకు అసలు దేనికి కూడా లోటు లేకుండా చివరి వరకు కూడా డబ్బు మీతోనే ఉంటుంది. డబ్బుకు మీకు అసలు కొద్దివే ఉండదండి. ఇకపోతే thularasi వారికి సంబంధించి ఈ నెల 17వ తేదీ సోమవారం నాడు తప్పకుండా ఒక వార్త అందబోతుందండి. జాగ్రత్తగా ఉండాలి. అదేంటి అంటే మీలో ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో ఆ యొక్క వ్యాపారస్తులకు మీరు ఏదైతే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నారో అటువంటి వ్యాపారస్తులకు మాత్రం మీ యొక్క భాగస్వాములు మీకు నష్టం చేకూర్చడానికి ఒక ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు, ఒక ప్రణాళిక ప్రకారం వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క వార్త మీకు వేరొక వ్యక్తుల ద్వారా తెలియడం జరుగుతుందండి. దాంతో మీరు చాలా అలర్ట్గా ఉండాలి. ఆ యొక్క వ్యక్తులు పన్నేటటువంటి పన్నాగం నుంచి మీరు బయటపడాలి. జాగ్రత్తగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి. ఎప్పటికప్పుడు కూడా వారు చేసేటటువంటి కుట్ర కుతంత్రాలన్నీ కూడా వారికి తిప్పికొట్టేలా మీరే తిరిగి వారికి బుద్ధి వచ్చేలా చేస్తారు. ఎందుకు అనంటే ఎన్నాళ్ళు భరిస్తారు ఎవరైనా సరే. భాగస్వామ్య వ్యాపారంలో ఇటువంటివి ఎవరైనా మీకు సంబంధించి చేస్తున్నట్లయితే అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. లేకపోతే మీరు చాలా నష్టపోతారు. అది కూడా ప్రాణ నష్టం జరుగుతుంది. కాబట్టి ముందే చెప్తున్నాం, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి thularasi వారు. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాల నుండి బయటపడడానికి అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి thularasi వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలు పాటిస్తే మీకు అసలు తిరిగే ఉండదండి. మరి ఆ పరిష్కారాలు ఏంటో, ఆ పరిహారాలు ఏంటో మనం ఇప్పుడు చూసేద్దాం. thularasiలో జన్మించిన చిత్త నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను, స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే చాలా మేలు జరుగుతుందండి. ఇక ఈ యొక్క రాశి వారికి కలిసి వచ్చే రంగులు తెలుపు, ఆకుపచ్చ, పసుపు. పసుపు రంగు కలిగిన వస్త్రాలను ధరించడం వల్ల మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులనే వీరి జీవితం 10 కాలాల పాటు పచ్చగా సాగుతుంది. ఇక ఈ thularasi వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుందండి. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం మరింత శుభకరం. ఇక ఆపదలో ఉన్నవారికి వీలైనంత సాయం చేయండి తులారాశి వారు, మీకు తిరిగే ఉండదండి. ప్రతి దానిలో మీకు సకల సంపదలు మీకు వస్తాయి. ఇక శనివారాల్లో శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనగలు ప్రసాదం, నల్ల నువ్వులు, బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకం పంచిపెట్టండి. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ చెంతకు వస్తుంది. ఇక మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాలు లేదంటే అమావాస్య రోజుల్లో కానీ తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. ఇక అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెన్న లేదా పెరుగుని ఇవ్వండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయండి. ఇకపోతే ఈ యొక్క రాశివారు మీరు నమ్మినా నమ్మకపోయినా తులారాశివారు మీ యొక్క జాతకం ప్రకారం 100% ఇలానే జరిగి తీరుతుందండి. అలాగే తులారాశి వారికి 17వ తేదీన సోమవారం మీరు వినబోయే వార్త ఏంటి? మీలో ఎవరైనా అనేక ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఉంటే పాటించాల్సిన జ్యోతిష్య పరిహారాలేంటి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.